ఆత్మీయులకు నమస్కారం. ఏ వృత్తి అయినా పరమ పవిత్రమైనదిగా ఇంతకాలం భావిస్తూ వస్తున్నామో ఆ న్యాయమూర్తి వృత్తి కూడా ఇప్పుడు ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ వర్మ కారణంగా కళంకితమైంది. కంచే చేను మేసినట్టయింది. ఇంతవరకు న్యాయవాదులు, న్యాయశాఖలో చిరుద్యోగులు లంచాలు తీసుకుని కేసులు వాదించడాన్ని చూస్తూ వచ్చాం. న్యాయమూర్తి ఇంట్లో కరెన్సీ నోట్ల కట్టలు బయటపడడంతో జస్టిస్ వర్మ అత్యంత పవిత్రమైన న్యాయమూర్తి పదవికి మచ్చ తెచ్చారు. ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి పదవి అంటే చాలా చాలా ఉన్నతమైనది. ఈ పదవిని అలంకరించిన ఎంతోమంది న్యాయమూర్తులు దేశ చరిత్రలో స్థిరమైన పేరు సంపాదించారు. ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తులుగా వ్యవహరించిన వారిలో పలువురు సుప్రీంకోర్టు న్యాయమూర్తులుగా, ప్రధాన న్యాయమూర్తులుగా పదోన్నతులు పొందారు. జస్టిస్ యశ్వంత్ వర్మ ఢిల్లీ హైకోర్టుకు రాకముందు అలహాబాద్ హైకోర్టులో పనిచేశారు. అలహాబాద్ హైకోర్టు కూడా చాలా పేరొందిన న్యాయస్థానం. తొలి ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ, వారి తండ్రి మోతీలాల్ నెహ్రూ వంటి ప్రముఖులు అక్కడ నుంచే తమ న్యాయవాద జీవితాన్ని ప్రారంభించారు. అంతటి ఘనమైన వారసత్వాన్ని కలిగిన జస్టిస్ యశ్వంత్ వర్మ నివాసంలో కరెన్సీ నోట్ల కట్టలు బయటపడడం వ్యక్తిగతంగా ఆయనకు, దేశానికి దురదృష్టకరమే. మన దేశంలో అవినీతి ఇందుగలదందులేదంచు అన్ని రంగాలకు అమీబాలా వ్యాపిస్తోంది. సమాజంలో అత్యంత పవిత్రమైన వృత్తులుగా పరిగణించే వైద్యులు, న్యాయమూర్తులు, న్యాయవాదులు, ఉపాధ్యాయులు, అధ్యాపక రంగాల్లో ఉన్నవారిలో అవినీతి జాడ్యంలా వ్యాపిస్తోంది. అవినీతి పెరగడానికి ప్రధాన కారణం లబ్ధిదారులేనని నిస్సందేహంగా చెప్పవచ్చు. తమ పనులు త్వరగా పూర్తి కావడం కోసం లబ్ధిదారులు లంచాలు ఎరచూపుతూ ఉంటారు. అది నెమ్మదిగా అన్ని వృత్తుల్లో, అన్ని స్థాయిల్లో అంటువ్యాధిలా వ్యాపిస్తోంది. అందువల్ల లంచం పుచ్చుకున్న వారిది ఎంత తప్పో ఇచ్చిన వారిది కూడా అంతే తప్పు. కానీ మన దేశంలో లంచం తీసుకున్న వారే పట్టుబడుతున్నారు, ఇచ్చిన వారు పట్టుబడడం లేదు. దాంతో దీనిని ఎవరూ అరికట్టలేకపోతున్నారు. ఇచ్చిన వారిపై కూడా కేసులు నమోదు చేసి జైల్లో పెడితే ఆ జాడ్యం అరికట్టబడి ఉండేది. ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ వర్మపై సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఉపాధ్యాయ ముగ్గురు న్యాయమూర్తులతో ఒక విచారణ కమిటీని నియమించారు. ప్రస్తుతానికి ఆయనకు ఏ బాధ్యతలు అప్పగించకుండా ఖాళీగా ఉంచారు. గతంలోకి వెళితే కోల్కతా హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ సౌమిత్రి సేన్ను పదవి నుంచి తొలగించారు. అలాగే సుప్రీంకోర్టు న్యాయమూర్తి వికే రామస్వామి అభిశంసకు గురయ్యారు. అప్పట్లో ఆయన కేసు దేశవ్యాప్తంగా తీవ్ర సంచలనాన్ని సృష్టించింది. ఆయన అవిభక్త ఆంధ్రప్రదేశ్లో భీమవరానికి చెందినవారు. ఆయన అభిశంసనపై మీడియాలో పెక్కు కథనాలు వెలువడ్డాయి. రెండు వేల పద్దెనిమిదిలో ఆనాటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ దీపక్ మిశ్రాను ఆ పదవి నుంచి తొలగించాలని కోరుతూ ఏడు ప్రతిపక్షాలకు చెందిన అరవై నాలుగు మంది ఎంపీలు ఆనాటి ఉపరాష్ట్రపతి, రాజ్యసభ చైర్మన్ వెంకయ్యనాయుడికి వినతి పత్రాన్ని సమర్పించారు. వైద్య కళాశాల లంచం కేసులో ఆయనపై వచ్చిన ఆరోపణలను పురస్కరించుకుని ప్రతిపక్షాలు ఈ వినతి పత్రాన్ని సమర్పించారు. జస్టిస్ మిశ్రాను ఆ పదవి నుంచి తొలగించడం అత్యవసరమని సీనియర్ న్యాయవాది కామినీ జైస్వాల్ వాదించారు. సీనియర్ న్యాయవాది ప్రశాంత్ భూషణ్ కూడా ఈ విషయంపై ఆమెను సమర్థిస్తూ వాదించారు. ప్రభుత్వం బ్లాక్మెయిల్ చేస్తోందని ఆయన ఆరోపించారు. ఈ కేసులో న్యాయస్థానం పరమైన జవాబుదారీ ఉండాలని ఆయన వాదించారు. తప్పు చేయకపోయినా తన తప్పు లేదని నిరూపించుకోవడానికి ఆయన రాజీనామా చేయాలని ఆయన గట్టిగా వాదించారు. ఆ తర్వాత ఆ కేసును కొట్టివేశారు. జస్టిస్ దీపక్ మిశ్రా మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ రంగనాథ్ మిశ్రా మేనల్లుడు. ఆయన ఎన్నో ప్రముఖమైన కేసులపై విచారణ జరిపారు. నిర్భయ కేసు నిందితులకు శిక్ష ఖరారు చేసిన ధర్మాసనానికి నేతృత్వం వహించారు. ఇంకా పలువురు న్యాయమూర్తులపైన కూడా ఆరోపణలు వచ్చినా వారిపై ఎటువంటి చర్యలు తీసుకున్నట్లు లేదు. ప్రస్తుత కేసులో జస్టిస్ వర్మ ఇంట్లో కాలిపోయిన కాగితాల్లో సగం కాలిన కరెన్సీ నోట్లు ఉన్నట్టు కనుగొన్నారు. వాటిని ఫోటో తీసి సుప్రీంకోర్టు నోటీస్ బోర్డులో పెట్టారు. జస్టిస్ వర్మ తప్పించుకోలేకపోవచ్చు, కానీ దేశంలోని న్యాయ వ్యవస్థపై మాత్రం అనుమానాల జల్లు వర్షమై తుఫానై ముంచెత్తుతోంది. ఇందులో నుంచి బయటపడ్డప్పుడే భారతదేశ ప్రజాస్వామ్యం వర్ధిల్లినట్లు. భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం. వందే మాతరం.